కొమరవెల్లి మల్లన్న స్వామిని అక్షరాల దర్శించుకోవాలా అంటే మల్లన్న శ్యామ్ గారు కూడా ఆ వేషాన్ని తనలో భాగంగా మల్లన్న స్వామి రూపంగా ఎన్నోసార్లు ధరించి ఇలా ప్రజల ముందుకు వచ్చారు. మరి వారి మాటల్లో జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి రెండు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్నగారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. నేను మీ మల్లన్న శ్యామ్ని. ఇది మా ఇల్లు. అంటే 90 నుంచి సినిమా ఫీల్డ్లో చాలామంది కష్టాలు, అసలు పని లేని రోజులలో అన్న మాకు పని కల్పించి తిండి పెట్టిన ప్రతి కార్మికుడికి ఆదుకున్న వ్యక్తి మా చిన్న శ్రీశైలం అన్న. ఒక దేవాలయం లాగా మాకు ఇది, మా సినిమా కళాకారులకు అందరికీ ఒక దేవాలయం లాంటి ఇంటి ఇల్లు ఇది మాది. ఒక బీసీ బిడ్డగా మా నవీన్ యాదవ్ అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చాలా రోజుల నుంచి చేస్తూ వస్తున్నాడు. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే బీసీలలో మనకు కూడా బలం ఉంటుంది, ఆ పవర్ ఉంటుంది. ఎందుకంటే అన్న అంటే నేను ఎప్పుడు ఎల్లకాలం మాకు తోడు కూడా ఉండే వ్యక్తి మా నవీన్ యాదవ్.
మీకు దాదాపుగా నవీన్ యాదవ్ గారు ఎప్పటి నుంచి తెలుసండి?
నేను ఇక్కడ 90 నుంచి 92 నుంచి అన్న దగ్గరనే ఉంటాం మేమందరం. అన్న ఇక్కడనే ఉంటాం. ఇక్కడ నుంచి మేము ఒక మల్లన్న ఒక డాన్సర్గా బిజీ కావడానికి కారణం కూడా మా అన్న. ఇదే ఆస్థానం మాది.
కాదన్న, అంటే మీరు ఎట్లా వచ్చిర్రు అసలు ఇక్కడ చిన్న శ్రీశైలం అన్న ఉంటాడు, ఈయన దగ్గరికి రావాలా అని అసలు మీకు ఎట్లా థాట్ వచ్చింది?
ఇక్కడ మేము షూటింగ్ చేస్తున్నప్పుడు, షూటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు అన్న మేము ఎక్కడైనా ప్రోగ్రామ్ చేసినా అన్న రూపంలో పోయి ప్రోగ్రామ్ చేసేటోళ్ళం. మా టాలెంట్ చూసి అన్న మమ్మల్ని ఆదరిస్తుండే ఎప్పుడు.
అంతే, కానీ ఎవరు రికమెండేషన్స్ అట్లే?
మా రికమెండేషన్ మేము అన్న దగ్గర పోవడం జరిగింది. అన్న కూడా మాకు సొంత తమ్ముళ్ళలాగా భావిస్తాడు. ఇది మా ఇల్లు లాగానే మేము వస్తాం ఎప్పుడైనా కానీ.
మరి అన్న మనం ఇట్లా ఏమంటారు, మీరేమో ఇట్లా చెప్తున్నారు, మళ్ళీ అవతల వాళ్ళేమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో ఆయనేమో భూములు గుంజుకుంటాడు, మందిని పరేషాన్ చేస్తాడు, వచ్చిన వాళ్ళని కొడతారు, తిడతారు, వాళ్ళ ఇంట్లో ధింగాని ఉంటుంది, రౌడీ షీటర్లు అని మొత్తం కుటుంబం అందరినీ ఏకధాటిగా ట్రోల్స్ చేస్తున్నారు.
ఇట్లా ప్రచారం చేయకపోతే వాళ్ళకు భయం కదా. నవీన్ యాదవ్ ఉన్నాడంటేనే వాళ్ళకి భయం స్టార్ట్. ఇది టికెట్ రావడం కూడా ఇక్కడ నుంచి ఆషామాషికి రాలేదమ్మా. ఢిల్లీ నుంచి మెచ్చింది వచ్చిన టికెట్ ఇది. కాంగ్రెస్ టికెట్ అంటే మామూలు కాదు. ఎంతో మంది మహా మేధావుల సామ్రాజ్యంలో గెలిచి వచ్చిండంటే అక్కడ గెలిచినట్టు ఇక్కడ 100% గెలుస్తున్నాడు. 1 లక్ష మెజార్టీతో గెలుస్తాడమ్మా, 100%.
వాళ్ళు కోటీశ్వరులు, వాళ్ళు పైసలు ఉన్నోళ్ళు, అందరి పైసలు వేసుకున్నారు, పైసలు కట్టిండ్రు, టికెట్లు తెచ్చుకుని ఇట్లా కూడా
తెచ్చుకుంటారు. కానీ ఇక్కడ ప్రజాభిమానం ఉంది, ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి మన నవీన్ యాదవ్. ఆ ప్రజాబలం ఉన్న వ్యక్తి, ప్రజాబలం ఉన్న నాయకుడు కాబట్టి 100% జూబ్లీహిల్స్ అడ్డా, నవీన్ యాదవ్ అడ్డా. ఇది నేను మల్లన్న శ్యామ్
జూబ్లీ హిల్స్ బిడ్డ నవీన్ యాదవ్ అడ్డా.
జూబ్లీహిల్స్ అడ్డా, నవీన్ యాదవ్ అడ్డా. ఇది రాసుకోండి, ఇది 100%.
శ్యామన్న, మరి అంటే మీరు నవీన్ యాదవ్ని చూసినా అంటున్నారు, మళ్ళా చిన్న శ్రీశైలం అన్న యాదవ్ని కూడా చూసినా అంటున్నారు. వారి కుటుంబంగా చాలా సన్నిహితంగా ఉన్న మనుషులు మీరు.
అవును.
అసలు ఇంతకు ముందు కూడా ఆయన నిలబడ్డాడు, పాపం ఇక కొన్ని ఓట్లతో ఓడిపోయినారు అన్నాడు. అసలు ఈసారి టికెట్ వస్తుంది అనుకున్నారా మీరు?
చాలా టఫ్ కాంపిటీషన్ లో ఢిల్లీని ఒప్పించిన వ్యక్తి అంటే
అంత పెద్ద పెద్ద తలకాయలు ఉండే
కాంగ్రెస్ అంటేనే ప్రజలందరికీ తెలుసు, అమ్మో ఇది ఒక పెద్ద సామ్రాజ్యం, దీన్ని గెలవాలంటేనే కష్టం అని.
అదే ఆ పెద్ద తలకాయలల్లా ఈ చిన్న అంటే పిల్ల కాలువ అంటారు, పెద్దగా సముద్రాలలో పిల్ల కాలువ వచ్చింది, ఆ పిల్ల కాలువని ఎంచుకుంటారు అనుకున్నారు అసలు మీరు?
ఈయన చేసే సేవలు చూసి 100% రేవంత్ అన్న ఈయన యొక్క చేసే పనులను దృష్టిలో పెట్టుకొని రేవంత్ అన్న టికెట్ ఇచ్చినంటే మామూలు విషయం కాదు. రేవంత్ అన్న దృష్టిని ఆకర్షించాడు కాబట్టి ఈరోజు నవీన్ యాదవ్కి జూబ్లీహిల్స్లో టికెట్ దొరికింది.
అంటే ఖచ్చితంగా పైయోళ్ళు ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళకు ఈయన పనితీరు తెలిసిందంటారు మీరు.
పనితీరు మెచ్చే వచ్చిన టికెట్ అమ్మా ఇది, చెప్పాల్సిందంటే 100%.
జూబ్లీ హిల్స్ ప్రజలకి ఏం సందేశం?
ఓకే. అయితే శ్యామన్న, ఇప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ అనగానే ఫస్ట్ అందరు అంటే తెలియని వాళ్ళకు, హైదరాబాద్ పట్టణంలో లేని వాళ్ళకు, తెలియని వాళ్ళకు, చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటారు, అరే జూబ్లీ హిల్స్ అనగానే పెద్ద పెద్ద బంగ్లాలు, అద్దాల మేడలు, ఆ షోకులు, సినీ ఇండస్ట్రీలు గివే అనుకుంటారు. అంటే జూబ్లీ హిల్స్లా అట్లా కాకుండా మన మధ్య తరగతి వాళ్ళు, కొంచెం అంటే పేద తరగతి వాళ్ళు, వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. జూబ్లీ హిల్స్లా నవీన్ అన్న ఒకవేళ గెలుస్తే, గెలుస్తారని మీరు అంటున్నారు, ఇంకా ఎలక్షన్స్ కాలేదు కాబట్టి మేము 100% అనలేము కాబట్టి మేము అంటున్నాం, ఒకవేళ గెలిస్తే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంకి నవీన్ అన్న ఏం చేయబోతుండ అసలు?
100%, 100%. ఆ మల్లన్న స్వామి ఆశీర్వాదం ఉంది నాకు. కంపల్సరీ అభివృద్ధి చేస్తాడు.
అంటే ఎలాంటి సేవలు
ప్రతి ఒక్క ఏరియా ఎవరు కావాలన్నా ఏం కావాలన్నా ఆదుకునే వ్యక్తి. ఇప్పటికే ఒక చర్చిలు కావాలన్నా చర్చిలు, మళ్ళీ వేరే మసీదులు అన్నా కానీ దేనికైనా కానీ కుల మత భేదాలు లేకుండా అందరినీ తామరస్యంగా అందరినీ ఒక బాట నడిపించే వ్యక్తి, అందరి మనసులు దోచుకున్న వ్యక్తి మన నవీన్ యాదవ్.
అంటే మేము ఇట్లా కూడా విన్నాం శ్యామన్న, నవీన్ అన్న సపరేట్గా కళాకారులకు ఒక ఇన్స్టిట్యూట్, ఫ్రీ ఇన్స్టిట్యూట్, అందులో ఎవరు వచ్చానా ఏ ట్రైనింగ్ అన్నా నేర్చుకోవచ్చు, వాళ్ళకు ఫీజు కూడా ఉండదు, ఏ యాక్టింగ్ కావాలంటే యాక్టింగ్, మ్యూజిక్ కానీ ఇట్లా. అది నిజమేనా?
అది నిజమే. ఇప్పటి నుంచి కాదమ్మా, గత 25 years 30 years నుంచి జరుగుతున్నది. శ్రీశైలం అని అంటేనే ఇక్కడ నుంచి కళాకారు టాలెంట్ ఉందని 100% ఎంకరేజ్ చేసే వ్యక్తి. ఈరోజు మేము సినిమా ఫీల్డ్లో ఆడుతున్నాం అంటే మామూలుగా ఆడట్లే, తెలంగాణ బిడ్డలమే మేము. కానీ అప్పుడు పని లేదు, మేము పని చేయడానికి కొట్లాడినప్పుడు మాకు సపోర్ట్ చేసిన వ్యక్తి మా శ్రీశైలం అన్న. మా టాలెంట్ చూపెట్టాం ఇక్కడ, చూపెట్టిన తర్వాత జనాలకు వాళ్ళకి నచ్చి మాకు వర్క్ ఇచ్చారు. ఈరోజు మేము Telugu film dancers and dancers అసోసియేషన్లో నేను ఒక ఫౌండర్ మెంబర్ని. 92లో నేను డాన్స్ యూనియన్లో మెంబర్ అయినా, తెలంగాణ అసోసియేషన్ పెట్టి దానికి జనరల్ సెక్రటరీ నేను.
అంటే ఇప్పుడు ఏదైతే ఈ పబ్లిక్ మాట్లాడుతున్నాయో, ముచ్చట్లు పెడుతున్నాయో, ఆయన గెలవడు, ఆయనకు అనుభవం లేదు, ఆయన అసలు ఏం పని చేసిండు, ఇట్లా ఏదైతే అంటున్నారో, పబ్లిక్ చిన్న పిల్లగాడు పైసలు పోసి కొన్నారు ఇట్లా కూడా అంటున్నారు.
అనుభవం లేని టికెట్ వచ్చిందా అమ్మా? చెప్పండి. చిన్నపిల్లగాడు కావచ్చు, కానీ అందులో పవర్ ఉంది, ఒక ఎనర్జీ ఉంది, ఒక శక్తి ఉంది. చూస్తలేదమ్మా ఎన్నో మీటింగ్లల్లో, ఎన్నో రేవంత్ అన్న ఎక్కడ పోయినా కూడా రేవంత్ అన్న ఇప్పుడు కాంగ్రెస్ లాస్ట్ ఇయర్ నిలబడ్డప్పుడు ఎంత సపోర్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీకి.
అయినా ప్రతి గల్లీ తెలుసు, జూబ్లీ హిల్స్ ఎక్కడ పోవాలి, ఎవరికి ఏం చేయాలి అనే వ్యక్తి తెలిసిన వ్యక్తి ఇక్కడ మన నవీన్ యాదవ్.
కొంతమంది శ్యామన్న ఇప్పుడు సామాన్యులు అంటే తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గరీబోళ్ళు ఇల్లు కూల్చేస్తుంది, ఉన్నోడు ఉన్నోడు అవుతుండు, గరీబోడు ఇంకా గరీబోడు అవుతున్నాడు, ఇక మళ్ళీ ఈ కాంగ్రెస్ బిడ్డనే మళ్ళీ తెచ్చినామనుకో మళ్ళీ ఎవరో ఇండ్లు పోతాయి అన్నట్టు అని కూడా అంటున్నారు.
అట్లా ఇల్లు కూల్చేస్తున్నారు అనేది తప్పు ముచ్చట. అట్లా ప్రచారం చేస్తున్నారు ఆపోజిట్ క్యాండిడేట్స్. కానీ ఇల్లు ఎందుకు కూల్స్తున్నాడు? మన ఒక చెరువులే కావచ్చు, దాని మీద కబ్జా చేసిన ల్యాండే కావచ్చు కూల్స్తున్నారు తప్ప ఏ గరీబోని ఇల్లు కూల్చట్లేదే. గరీబోని కూల్చినా కూడా సఫర్ అవుతున్నా కూడా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ కొన్ని ఉండొచ్చు, కానీ అటువంటిది ఏ రూపంలో రాదమ్మా, అటువంటిది కాదు పని.
ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడ్డామె అంటే భర్త చనిపోయిండు అన్న తర్వాతనే ఆమె బయటకు వచ్చి ఆమె వాళ్ళ పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు కూడా ప్రచారం చేస్తుంటే ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ నిన్న దాంట్లోనూ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించిర్రు, ఒట్టి ప్రచారం చేస్తున్నందుకే ఇప్పటి నుంచే మొదలైంది అన్నట్టు అంటున్నారు.
అవన్నీ ఒక పుకార్లు మాత్రమే తప్ప తన పనులు తను చేసుకుంటూ పోతుండు. మన టికెట్ వచ్చింది, అందరిని కలవాలి, చేసుకుంటూ పోవాలి అని ఆయన డ్యూటీ. కానీ ఈ పుకార్లు వాళ్ళు చేస్తున్న అవన్నీ పట్టించుకోవద్దు. మన పని మనం చేసుకున్నప్పుడే 100%. ఇప్పుడు మన బలం చూస్తే కదా భయపడతారు ఎదుటి వ్యక్తి, బ్యాడ్గా చేయడానికి ఉంటుంది. అటువంటి భయం లేని వ్యక్తి, ధైర్యంగా
సామాన్య జూబ్లీ హిల్స్ మొత్తం జనమంతా ఎవరి వైపు ఉన్నారంటావు? నేనే మనసాక్షిగా చెప్పు.
100% మన నవీన్ యాదవ్ ఎంబడే ఉన్నారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
నేను ఇప్పటి నుంచి కాదు, దాదాపు నా కోరిక 15 సంవత్సరాల నుంచి నవీన్ యాదవ్ అనే ఆయన ఎప్పటికైనా ఒక ఎమ్మెల్సీ గాను ఒక ఎమ్మెల్యేగా నిలబడతాడు.
మళ్ళా దేవుడు.
బాబాయ్ ఇది నా కోరిక, మల్లన్న స్వామి 11 సెంట్లు బండారెక్కిస్తా బాబాయ్ అని ఎప్పుడు నేను అంటూనే ఉంటా. టికెట్ రావడం వచ్చింది కదా, వచ్చినప్పుడు నా సంతోషం స్టార్ట్ అయింది నాకు. నేను రాకపోవచ్చు, 4 డేస్ తర్వాత వస్తాను ఇక్కడికి, కానీ గెలుస్తాడు పక్క 100%. 90,000 తెలంగాణలో ఏ ఎమ్మెల్యేకి రానటువంటి మెజార్టీతో గెలుస్తాడు, ఆషామాషిగా కాదు.
అంటే ఇప్పుడు శ్యామన్న, ఇప్పుడు ఈ బిడ్డ నవీన్ అన్న ఇండ్లకు ఇప్పుడు ఈ టికెట్ రాకముందు అసలు సేవా కార్యక్రమాలలో ఉంటాడా, లేకపోతే టికెట్ వచ్చిందని ఇప్పుడు సేవా కార్యక్రమం స్టార్ట్ చేసిండ?
చాలా సేవాకారం చేస్తాడు. ఏ పదవి రానప్పుడు, ఏ పదవి లేనప్పుడు అందరికి సేవా కార్యక్రమం చేసిన వ్యక్తి, ఎంతో మందికి సేవ చేసింది, చాలా రూపాయలలో సేవ చేసిన వ్యక్తి మన నవీన్ యాదవ్. 100% గెలుస్తుండమ్మా
ఖచ్చితంగా భారీ మెజార్టీతో వస్తారంటారు.
పక్కా. 100.
దాదాపుగా అంటే మీ అంచనా ప్రకారం ఎన్ని వేల మెజార్టీతో నవీన్ యాదవ్ గారు ఇక్కడ విన్ అవబోతున్నారు?
నేనేమంటున్నా, అందరు 20, 40 అయినా కూడా నవీన్ యాదవ్ కూడా 80, 100 వచ్చు. కానీ నేను అంటున్నా 100% 90,000 మెజార్టీతో తెలంగాణ రాష్ట్రంలో ఒక 80,000 మెజార్టీతో గెలిచిన వ్యక్తి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అయితే ఆయన పైన కూడా గెలుస్తాడు, 90,000 మెజార్టీతో గెలుస్తాడు. తెలంగాణ ఎంత మెజార్టీ వచ్చింది ఆ నవీన్ యాదవ్కు అంటారు పక్కా, ఇది రాసుకోండి
మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ ఉంటుంది మీతోటి
పక్కా. ఈ మాట ఇస్తున్నా, తప్పకుండా మా నవీన్ యాదవ్ బాబా ఏదో కూర్చోబెడతా, నేను రెండు ముచ్చట్లు చెప్తే వెళ్ళిపోతా.
శ్యామన్న, చివరి మాటగా ఇక్కడున్న నియోజకవర్గ ప్రజలందరికీ, జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ మీరేం
జూబ్లీహిల్స్ ప్రజలందరికీ ఒక మంచి టైం వచ్చింది. ఈ టైమే మీరు వినియోగించుకొని ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది ఏమి చెప్పినా మా నవీన్ యాదవ్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో మీకు గెలిపించే శక్తి మీ దగ్గర ఉందన్న. అమ్మ, అక్క, చెల్లె, అన్న ప్రతి ఒక్కళ్ళు దయచేసి నవీన్ యాదవ్ను ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపించి మన బీసీ బిడ్డ, బీసీ బలం ఎంత ఉందో చూపెట్టాలంటే ఇదే టైం, రైట్ టైం. మన బలం చూపెట్టాలి. ఆ బలం చూపెట్టి నవీన్ యాదవ్ని గెలిపించాలి. నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత అందరికీ చేస్తాడు, మీ అందరికీ చేస్తాడని మీ అందరికీ తెలుసు ఆ విషయం. 100% జూబ్లీహిల్స్ నియోజకవర్గం బాగుపడుతుందన్న నమ్మకం నాకు, ప్రగాఢ విశ్వాసం ఉంది. ఒక పీజీఆర్ తర్వాత మళ్ళా ఆ పవర్, ఆ ఎనర్జీ పబ్లిక్లో ఉన్న నాయకుడు అంటే మా నవీన్ యాదవ్ నాయకుడే. ఇది 100%. మాగంటి గోపీనాథ్ గారు టూ టైమ్స్ వచ్చి వెళ్ళిపోయిండొచ్చు, నేను ఆయన గురించి మాట్లాడా. కానీ ఎప్పుడు జనంలో ఉండే నాయకుడు మా నవీన్ యాదవ్, జనం గుండెలో ఉండే నాయకుడు మా నవీన్ యాదవ్. ఇది పక్కా. Any time 24 hours door open చేస్తే అన్నా అంటే నిన్న అంటాడు. ఇప్పుడు శ్రీశైలం అన్న కానీ, వెంకట్ యాదవ్ కానీ, నవీన్ యాదవ్ గారు 100% వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఈ పదవి వచ్చిందో, ఏమైనా టికెట్ వచ్చిందో అని అంటే లేదు. ఇప్పుడు వచ్చింది ఈ శక్తి మనం అందరం ఓటేసి గెలిపిస్తే ఆ శక్తి మన చేతుల్లో ఉంటుంది. మన బీసీ బిడ్డ అందరూ కలిసి నవీన్ యాదవ్ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ మల్లన్న, మీ శ్యామ్.